హాయ్ అండి అందరికీ. మణికంఠ, ఏం చేస్తున్నావు?
ముందుకు పోతున్నా.
ఎట్లా పోతున్నావు? ఆ? ఎట్లా పోతున్నావు? ఇది స్కూటీదా ఏంటిది? వీల్ చైర్ ఇది?
కూతిరే.
ఇట్లా కూడా పోవచ్చా? ఇది బ్లాక్ పట్టుకోవాలి మరి. టైర్ పట్టుకొని అంటున్నావు ఏంది? బ్లాక్ పట్టుకుంటే మూవ్ అవుతుంది. బ్లాక్ది. ఎటు పోతున్నావు మరి? ఉం?
ముందు.
ఎటు పోతున్నావు?
ముందుకి.
ఏ దేనితో అంటున్నావు చూపి. నీకు యూజ్ అవుతుందా కావట్లేదా అనుకుంటుర్రు అందరూ. స్కూటీ వాడొచ్చు, వీల్ చైర్గా వాడొచ్చు.
కూతురు చూపిస్తా మనకాయ.
మళ్ళీ ఒకసారి చూపిస్తావా? దీంట్లో ఉండి ఇక ఊక అటు ఇటు ఇటు అటు పోతాడండి మణికంఠ. సూర్య వస్తుండు. డాడీ దగ్గరికి వస్తున్నావా?
కాదు.
ఉం? మణి, డాడీ దగ్గరికి వస్తున్నావా నాన్న?
డాడీ కాదు.